దీప కోసం అయితే కార్తీక్ దశరథ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు. ఎందుకురా ఇక్కడికి వచ్చావు? నీకు భార్య మీద ఎవరో హత్యాయత్నం చేయబోతే అది మా తాతయ్య గారి వల్ల మాకు ఎటువంటి హాని లేదని నువ్వు కంప్లైంట్లో ఏం రాయలేదు నువ్వు అన్నీ అంటూ ఉంటాడు. మరి నా భార్యని చంపాల్సినంత అవసరం ఎవరికి ఉంది అని కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి అయితే నేరస్తులు మేమే చంపాలి అనుకుంటే మా ఇంటికి ఎందుకు వచ్చావు, ఇప్పుడు సహాయం కోసం మా ఇంటికి ఎందుకు వచ్చావు అని శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఇక జ్యోత్స్న అయితే అలా చూస్తూ ఉంటుంది. నా భార్య ఇప్పుడు మీరు ఏం మాట్లాడినా నేను వినే పరిస్థితిలో లేను. నా భార్యకి ఆపరేషన్ జరగాలి, ఆపరేషన్ జరగాలి అంటే బ్లడ్ కావాలి అని అంటూ ఉంటాడు. ఏం బావా నువ్వు ఆడిన మాటలు మర్చిపోతున్నావా? నువ్వు బాధ పెట్టినప్పుడు లేనిది ఇప్పుడు అన్ని ఇప్పుడు మేము అనేసరికి నీకు బాధేస్తుందా అని జ్యోత్స్న అంటూ ఉంటుంది. మీకు నమస్కారం, మీకు ఏదైనా పగలు ఉంటే నా మీద తీర్చుకోండి, నన్ను ఏదైనా అనండి, మీరు ఏం చేయాలన్నా నన్ను సాధించండి, కానీ నా భార్య ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉంది, తనకి ఆపరేషన్ జరగాలంటే అత్త వచ్చి బ్లడ్ ఇవ్వాలి. నేనే బ్లడ్ ఇచ్చేవాడిని, కానీ నేను ఇంతకుముందు ఒక పాపకి బ్లడ్ ఇచ్చాను, ఒకవేళ నేను ఇచ్చినా తనకి బ్లడ్ సరిపోదు, అంత బ్లడ్ పోయింది అని చెప్పేసి అయితే కార్తీక్ ప్రాధాయపడుతూ ఉంటాడు. సుమిత్ర అయితే అలా కఠినంగా చూస్తూ ఉంటుంది. అత్త వీళ్ళందరూ ఎందుకత్త, నువ్వు రా అత్త, నా కోసమైనా నువ్వు రా, నేను ఇప్పుడుకొచ్చి నిన్ను ఎప్పుడు సాయం అడగలేదు, ఇప్పుడు రా అత్త అని చెప్పేసి చాలా ప్రాధాయపడుతూ ఉంటాడు. నీ భార్యని సహాయం చేయడానికి ఇక్కడికి ఈ ఇంటి నుంచి ఒక్కరు కూడా రారు అని శివనారాయణ కఠినంగా అంటూ ఉంటాడు. ఇక కార్తీక్ ఇంకేం చేయలేక సుమిత్ర కాలు మీద పడుతూ ఉంటాడు. నాకు ఇంతకన్నా ఇంకేం మార్గము లేదత్త, దయచేసి రా, నా భార్య బతకాలి, నా కూతురికి తల్లి కావాలి అంటే నా దీప బతకాలి, అందుకు నువ్వు రావాలి అని అయితే అడుగుతూ ఉంటాడు కార్తీక్. ఆ మాటలకి జ్యోత్స్న షాక్ అవుతూ ఉంటుంది. ఇక శివనారాయణ అయితే ఛీ నీదేం బతుకురా, మీరు అందరూ అంతేనా, అవసరానికి ఎలాంటి నీచమైన పనైనా చేస్తారా అని చెప్పేసి శివనారాయణ అయితే కార్తీక్ని అంటూ ఉంటాడు. ఇంత నీచంకి కూడా దిగజారుతారా మీరు, ఇలాంటి బతుకు బతుకుతున్నారేంట్రా అని చెప్పేసి శివనారాయణ అయితే అంటూ ఉంటాడు. తాతయ్య ఎన్ని మాట్లాడినా నేను ఇప్పుడు పట్టించుకోలేనత్త, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాను, ఇప్పుడు ఎవరు ఏమన్నా నేను పట్టను, నువ్వు నా భార్య ప్రాణాలు కాపాడడం కోసం నేను ఎలాంటి పనైనా చేస్తాను, అలాంటి పరిస్థితుల్లో ఉన్నాను. నా భార్యకి ఇప్పుడు బ్లడ్ లేకపోతే చనిపోతుంది, తను ఆ బ్లడ్ గ్రూప్ కూడా రేర్గా ఉందంట, నువ్వు వచ్చి ఇవ్వత్తా అని చెప్పేసి అయితే చాలా ప్రాధాయపడుతూ ఉంటాడు కార్తీక్. ఇక సుమిత్ర అయితే చాలా కఠినంగా ఉంటుంది. ఫస్ట్ నువ్వు ఇక్కడి నుంచి లేరా అని చెప్పేసి పైకి లేపితే ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నా బిడ్డని చంపాలనుకుంది, నా భర్త రక్తాన్ని కళ్ళ చూసింది, దాన్ని నేను ఎలా రా కాపాడుతాను అనుకున్నాను, తను నా బిడ్డకి నాకు నా బిడ్డని దూరం చేస్తాను అనేటప్పుడు తన బిడ్డకి తన దూరం చేయడానికి దేవుడు చూశాడు అని చెప్పేసి సుమిత్ర కూడా కఠినంగా మాట్లాడి రాను అని అయితే గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది కార్తీక్తో.